హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మీరు థంబ్‌నెయిల్ చూసారు కదా, పరమాన్నం మనం వితిన్ 10 మినిట్స్లో ఇంకా మెత్తగా అవ్వకుండా మరీ పలకవ్వకుండా చాలా మంచి కన్సిస్టెన్సీలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో అది కూడా Instant Potలో చూద్దాం. అన్నీ కుకింగ్ చేసినట్టే మనం ఫస్ట్ ఎలాగైతే ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటామో అలానే రైస్ అందులో వేసి Instant Potలో వెయిట్ చేసి, అయితే ఇన్స్టెంట్ పాట్ నేను ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మోడ్లో పెడుతున్నాను అనమాట. రైస్ మోడ్లో పెట్టట్లేదు. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి ఇక్కడ నేను 4 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. కొందరు 3 గ్లాసులే పోసుకుంటారు, కానీ 4 గ్లాసులు పోసుకోవడం వల్ల చాలా మంచి, అంటే మళ్ళీ మనకు చల్లగా అయిపోయినా కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది పరమాన్నం. నేను ఇప్పుడు చెప్పే పద్ధతిలో కనుక చేస్తే పరమాన్నం చల్లగైనా కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఈ వీడియోలో స్మాల్ స్మాల్ టిప్స్ కూడా చెప్తాను నేను పరమాన్నంది. సో ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్ మోడ్లో పెడుతున్నాను. 4 కప్పులు నీళ్లు పోసేసి ఒక కప్పు రైస్కి. మామూలుగా నేను రైస్ అయితే లేకపోతే వేరేది ఏదైనా బాయిల్ అవ్వాలంటే 5 మినిట్సే పెడతాను, లేదా 8 మినిట్స్ పెడతాను. ఇది మాత్రం 10 మినిట్స్ ఎందుకు పెడుతున్నాను అంటే ఇది చాలా మెత్తగా అవ్వాలి కాబట్టి సో 10 మినిట్స్ పెడుతున్నాను. నెక్స్ట్ నేను దీనికి సరిపడా బెల్లాన్ని కట్ చేసుకుంటున్నాను. బెల్లము ఎప్పుడైనా అప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. అప్పటికప్పుడు కట్ చేసుకుంటేనే బెల్లం కూడా టేస్ట్ ఉంటుంది. మనం ఎప్పుడు కానీ ముందు ముందు కట్ చేసి పెట్టుకోకూడదు. సో ఈ బెల్లం క్వాంటిటీ ఎంత తీసుకుంటాను అంటే ఇప్పుడు నేను ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు బెల్లం తీసుకుంటాను. కొంచెం స్వీట్ తక్కువ తింటారు అనుకున్నా, కానీ పరమాన్నం స్వీట్ తీయగా ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను 2 కప్పులు తీసుకున్నాను. లేదు నాకు కొంచెం చప్పగా కావాలనుకుంటే మీరు అందులో ఒక గ్లాసు ముప్పావు సగం తీసుకోవాలి, అంటే 1.5 గ్లాస్కి కొంచెం ఎక్కువ అన్నమాట. కానీ 2 గ్లాసులే తీసుకోండి, చాలా టేస్టీగా అవుతుంది. ఇలా నేను సన్నం అప్పటికప్పుడు తురుముకొని ఇంకా నేను కొలత చూసుకొని ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తో, లేదా కప్పు ఏదైనా సరే, మీరు కప్పుతో తీసుకుంటారా గ్లాస్తో తీసుకుంటారా మీ ఇష్టం. ఇది 2 గ్లాసెస్ నేను కట్ చేసేసుకొని కొలత చూసుకున్నాను. ఇది ఒక గ్లాస్ అయ్యింది. ఒక గ్లాస్ అయిన తర్వాత నేను మళ్ళీ కట్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ కట్ చేసుకొని ఇంకొక గ్లాస్ కొలత చూసి పక్కకు పెట్టుకున్నాను. ఈ బెల్లంలోనే నేను ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ ఒకటి చిన్నది ఏదైనా కడాయి పెట్టుకొని ఇందులో నెయ్యి, మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి కదా, సో నెయ్యి వేసుకోవచ్చు. ఇక్కడ మీరు నెయ్యి ఇక్కడ ఏదైతే వేడి చేశారో అదంతా పరమాన్నంలోకి యూజ్ చేస్తాము కాబట్టి మీ ఇష్టం, మీ దగ్గర ఉన్న నెయ్యి క్వాంటిటీని బట్టి మీరు నెయ్యి ఎక్కువ తింటా అంటే ఇంకా నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు. నేను 3 స్పూన్స్ వరకు వేసాను. వేసిన తర్వాత ఇందులో నేను జీడిపప్పు అండ్ బాదం సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా నేను కిస్మిస్ యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇవి మంచిగా కలిపి కొద్దిసేపు, ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి డ్రై ఫ్రూట్స్, మళ్ళీ కొంచెం చేదులాగా వచ్చేస్తుంది. కొంచెం వేడైతే చాలు, సిమ్లో పెట్టుకొని వేయించుకొని.
కిస్మిస్ వేసి వేయించి పెట్టుకున్నాను. స్టవ్ ఆపేసేసుకున్నాను. సో ఈ డ్రై ఫ్రూట్స్ మీ ఆప్షనల్. యాక్చువల్గా నేను మా ఇంట్లో డ్రై ఫ్రూట్స్ పిల్లలు ఎక్కువ ఇలా వేస్తే ప్రిఫర్ చేయరు, కానీ నేను మీకు వీడియోలో చూపించడం కోసం డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. నేను నార్మల్గా వేయను అనమాట, వాళ్ళు తినరు, పక్కకు పెట్టేస్తారనమాట తీసేసి. అందుకే నేను నార్మల్గా డ్రై ఫ్రూట్స్ని లడ్డూల్లాగా పౌడర్ చేసి లడ్డూల్లాగా చేసి ఇస్తాను, వాళ్ళకి అది డ్రై ఫ్రూట్స్ అని తెలియకుండా ఇస్తానన్నమాట. సో ఇలా పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు రైస్ ఉడికింది. రైస్ ఉడికినాక విజిల్ అదే అంతలా అదే వెళ్ళిపోవాలి ప్రెషర్, మనమేం దాన్ని తీయాల్సిన అవసరం లేదు. తీసేసి అన్నం బాగా కుక్ అయిపోయింది, మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను సాల్ట్ మోడ్ యాడ్ చేసుకుంటాను. సాల్ట్ మోడ్ ఎందుకు అంటే మనం ఇప్పుడు పాలు బెల్లం అన్నీ యాడ్ చేస్తాం కదా, సో సేమ్ స్టవ్ లాగానే మనకి ఇక్కడ వేడవుతూ ఉంటుంది ప్యాన్. సో అలా సాల్ట్ మోడ్ యాడ్ చేసుకొని 30 మినిట్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆన్ అయింది అనమాట. ఆన్ ఆప్షన్ వచ్చినాక అప్పుడు హీట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మనం అన్నం అంతా కలిపి చూద్దాము. చూసారా, అన్నం మొత్తం మెత్తగా చాలా చాలా ఏమంటారు పలుకు లేకుండా అయ్యింది. ఇక్కడ నేను పచ్చి పాలు, ఆవు పాలు తీసుకుంటున్నాను. ఆవు పాలు చాలా శ్రేష్టం కదా. ఇప్పుడు ఇది నేను నైవేద్యాన్ని చేస్తున్నాను అనమాట. అమ్మవారు ఇక్కడ మాకు బోనాలు అనమాట. బోనాల కోసం అమ్మవారికి చేస్తున్నాను. పచ్చి పాలు తీసుకున్నాను, ఆవు పాలు తీసుకున్నాను. ఇది 2 గ్లాసెస్ తీసుకున్నాను, అంటే హాఫ్ లీటర్ అనుకోండి. హాఫ్ లీటర్ బెల్లం ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నానో పాలు కూడా అంత క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు నేను చెప్పే టిప్ని యూజ్ చేస్తే మీరు సాయంత్రం వరకు కూడా ఏదైతే ఎండింగ్లో కన్సిస్టెన్సీ ఉందో అంత కన్సిస్టెన్సీనే ఉంటుంది, గట్టిగా అస్సలు అవ్వదన్నమాట ఈ టిప్ ఫాలో అవుతే. పాలు ఇలా వేసుకోవాలి. తర్వాత బెల్లం పౌడర్లో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను, అది అందులో మొత్తం వేసి కలపాలన్నమాట. సో ఈ పరమాన్నము సాయంత్రం కానీ నెక్స్ట్ డే కానీ అయినా టేస్ట్ ఉంటుంది, గట్టిగా అవ్వదు. మామూలుగా నార్మల్గా అన్నంతో వండితే మనకు అన్నం పలక పలక కనిపించడం, గట్టిగా అవ్వడం, మళ్ళీ పాలు వేసుకొని తింటారు కొందరు. అలా అవ్వకుండా మనం స్టవ్ ఆపేసినప్పుడు ఎలా కన్సిస్టెన్సీ ఉందో తర్వాత కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం చేస్తే గనక మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు పాలు, బెల్లము, ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ ఏదైతే వేయించి పెట్టుకున్నానో ఆ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్లో ఉన్న నెయ్యి మొత్తం యాడ్ చేశాను. కావాలంటే ఇంకా మీరు నెయ్యి వేసుకోవచ్చు అదనంగా. నేను ఇంకా నెయ్యి ఎక్స్ట్రా ఏమి వేయలేదన్నమాట, ఎందుకంటే పాలు పచ్చి పాలు, చిక్కటి పాలు, అసలు అందులో వాటర్ కలపని పాలు వేసాను కాబట్టి దాంతోనే టేస్ట్ వచ్చేస్తుంది. ఆ తర్వాత కొద్దిసేపు మూత పెట్టి నేను ఉడికించుకుంటాను. అప్పుడు అదంతా పాలు బెల్లం అంతా అన్నానికి పట్టేస్తుంది. సో ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి.
సో చూసారా, దగ్గరికి అయిన తర్వాతనైనా అసలు ఇప్పుడు చాలా లూజ్ అనిపిస్తుంది. కొంచెం చల్లారినాక కొంచెం గట్టిగా అవుతుంది. ఇంకా అది అంతే కన్సిస్టెన్సీ ఉంది. నేను సాయంత్రం వరకు చూసాను కదా, అంతే కన్సిస్టెన్సీ ఉందన్నమాట, గట్టిగా అవ్వలేదు. ఇలా చేసుకోవచ్చు. మీకు అనిపించింది కదా, Instant Pot లో చాలా ఈజీగా చేసుకోవచ్చు పరమాన్నం అనేది. నేను మామూలుగా ప్రెషర్ కుక్కర్లో పెడితే ఇంత మెత్తగా అవ్వదు అండ్ ఇంత టేస్టీ కూడా అనిపించదు. నేను ఒకసారి చేసేటప్పుడు చాలా టేస్టీ అనిపించింది. అందుకే మళ్ళీ ఈరోజు బోనాల కోసం అమ్మవారి నైవేద్యం కోసం చేశాను. చాలామంది కమెంట్ చేస్తారు కావచ్చు, మీరు చికెన్ చేసిన ప్యాన్లోనే మళ్ళీ పరమాన్నం చేశారు అమ్మవారికి అని అడుగుతారేమో ఎవరైనా కమెంట్ బాక్స్లో, నేను ముందే చెప్తున్నాను. ఇది బోనాల కోసం కాబట్టి బోనాల దగ్గర యాక్చువల్గా నాన్ వెజ్జే కట్ చేస్తూ ఉంటారనమాట. సో దానికి తప్పు ఉండదని చెప్పేసి నేను ఇందులో చేస్తున్నాను పరమాన్నం. యాక్చువల్గా నార్మల్గా అయితే పరమాన్నానికి నేను ఏమంటారు ఇత్తడి బౌల్ ఉంటుంది, దాంట్లోనే కుక్ చేస్తాను. ఇదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది. ఇంకా నేను ఇంట్లో కూడా నైవేద్యం పెట్టేసి ఇంకా గుడికి వెళ్ళి అమ్మవారికి పరమాన్నం నైవేద్యం ఇచ్చాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.